హాయ్ అండి అందరికీ. చూడండి, ఏంటా ఇవి అనుకుంటున్నారండి? క్యారెట్ తోటి పెసరట్టు అండి. ఎంత ఆశ్చర్యం అనిపిస్తుందో ఈ పెసరట్టు తింటే. అది కూడా క్యారెట్ ఉపయోగిస్తాం కదండి మనం. ఎప్పుడైనా సరే ముందు రోజు పెసరట్టు అనుకుంటే పిండ్లు ప్రిపేర్ చేసుకోవడం, నానబెట్టుకోవడం అవన్నీ చేసుకుని పొద్దుటికి పిండి ప్రిపేర్ చేసుకోవాలండి. అలా కాకుండా అప్పటికప్పుడు తయారు చేసుకునే పెసరట్టు అండి ఇది. అది కూడా చిరుధాన్యాలైన పొడులతో చేసుకుంటే ఎంతో మంచిదని చెప్తాను కదండి. ఆ విధంగా తయారైన ఈ పెసరట్టు మీరే చూడండి ఎంత బాగుంటుందో. ఈ విధంగా మనం ఎప్పుడైనా సరే ఫుడ్లో చక్కగా ఆరోగ్యకరమైనవి చేర్చుకుని, అలాగే చిరుధాన్యాల పొడులు దొరుకుతాయి. అలాగే చిరుధాన్యాలు కావాలనుకుంటే ముందు రోజు 8 గంటల ముందు నానబెట్టుకుని తయారు చేసుకోవచ్చండి. అలా కాకుండా డైరెక్ట్గా ఇన్స్టెంట్ పొడులు దొరుకుతాయి కదండి. రాగి పిండి అలాగే పెసరపప్పు నానబెట్టేసి మనం మిక్సీ ఆడేసుకుని చక్కగా ఈ విధంగా పెసరట్లు ఎంత బాగా వచ్చేస్తాయోనండి. అది కూడా దాంట్లో క్యారెట్ వేస్తాము. దాని మూలన అల్లం పచ్చిమిర్చి ఇవన్నీ వేసి తయారు చేసిన పెసరట్లు తింటే అనారోగ్య సమస్యలు ఎందుకు వస్తాయండి? అది కూడా మనం ఈ పెసరట్లని వెన్నపూసతో కానీ మీగడతో కానీ వేసుకుంటామండి. అది మీగడతో తయారు చేసుకోవడం వలన ఇంకా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అని చెప్పచ్చండి. ఈ విధంగా ఎంత చెప్పినా తక్కువేనండి ఈ పెసరట్లకి. చూడండి చక్కగా ఈ పెసరట్లు ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను. అది కూడా రాగి పిండి కలుపుతాము, అలాగే క్యారెట్ వేస్తాము, అల్లం పచ్చిమిర్చి. ఇంకా హెల్దీ కాకపోతే ఇంకేమనుకోవాలండి, మీరే చూడండి. ఇదిగోండి ఈ విధంగా చక్కగా పెసరట్లు ఎంత బాగా వస్తాయోనండి. మొదట మనం పెసరపప్పును ఒక అరగంట సేపు నానబెట్టుకుంటే సరిపోతుంది. క్రిస్పీగా రావాలనుకుంటే ఒక్క గుప్పెడు బియ్యం పోస్తే మనకి చక్కగా ఇదిగోండి ఈ విధంగా మనకి పెసరట్ల పిండి రెడీ అయిపోతుంది. ఉదయాన్నే మనం నానబెట్టుకునేటప్పుడు పెసరపప్పు, అలాగే ఒక గుప్పెడు బియ్యం, 2 క్యారెట్లు, అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసి ఈ విధంగా పిండి తయారు చేసేసుకుంటే మనకి చూడండి ఎంత బాగా వచ్చేస్తాయి ఈ పెసరట్లు. అదేవిధంగా మనం మిక్సీ చేసుకునేటప్పుడు రాగి పిండి కూడా కొంచెం వేసుకుంటే అసలు టేస్ట్ అమోఘంగా ఉంటుందండి. ఈ విధంగా తయారైన పిండితోటి చూడండి చకచకా మనకి తయారైపోతాయి ఈ పెసరట్లు. దీంట్లోకి మనం చక్కగా పుట్నాల చట్నీ కానీ కొబ్బరి చట్నీ కానీ అల్లం పచ్చడి అలా రకరకాలు తయారు చేసుకుని వేసుకోవచ్చండి.
ఇదిగోండి ఈ పెసరట్లు వచ్చినాయి. అసలు అమోఘమైన టేస్ట్, ఆహా ఏమి రుచి కంటే ఇంకా బాగుంటాయని చెప్తాను కదండి. ఆ విధంగా తయారైనాయండి ఈ పెసరట్లు. అసలు ఎంత బాగా కుదిరినాయో. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్స్లో చెప్పండి. ఎప్పుడూ కూడా హెల్తీ ఫుడ్స్ అని చెప్తాను కదండి, దాంట్లో భాగంగా చక్కగా మనం ప్రతిరోజు ఆయిల్ తగ్గించేవాలనుకున్నప్పుడు ఈ విధంగా తయారు చేసుకున్న వాటిల్లో మనం వెన్నపూస కానీ మీగడ కానీ నేతితో కానీ చేసుకుంటే ఆయిల్ ఇంచుమించుగా అవాయిడ్ చేసేసినట్టు అయిపోతుందండి. అసలు 10 రోజుల నుంచి మా ఇంట్లో ఆయిల్ ప్రిపేర్ చేసుకోవడం కుదరలేదండి. అందుకని చెప్పి డైలీ కూడా నేతితో కానీ అలాగే మీగడతో కానీ వెన్నపూసతో కానీ ఈ విధంగా 3 రకాలతోటి తయారు చేసుకుంటానండి. ఈ విధంగా తయారు చేసుకోవడం వలన వెయిట్ లాస్ అవ్వడం జరుగుతుంది. అలాగే బీపీ షుగర్లు కూడా కంట్రోల్ అవుతాయండి. చక్కగా ఈ విధంగా మనం ఆయిల్ని తగ్గించుకోవాలనుకున్నప్పుడు తరచుగా చెప్పే మాటేనండి నేను. ఎప్పుడైనా సరే మనం ఆహారం తయారు చేసుకునేటప్పుడు నేను వంటకాలలో ఎక్కువ శాతం మీకు మీగడతో తయారు చేయడం చూపిస్తాను, అలాగే వెన్నతో తయారు చేయడం చూపిస్తాను, నేతితో తయారు చేయడం చూపిస్తాను. అలా తయారు చేసుకున్నాక ఎప్పుడైనా సరే మనకు బాగా తినాలనిపించినప్పుడు ఆయిల్ తోటి ఎక్కువగా ప్రిపేర్ చేసుకునేవి కూడా నేను ఇంకా ఎన్నో రకాలు చూపిస్తున్నానండి. అలాగే నా ఛానల్లో తరచుగా ఇదిగోండి హెల్దీ అండ్ టేస్టీ ఫుడ్స్ అని చెప్తాను కదండి, ఆ విధంగా తయారు చేసుకున్న హెల్దీ ఫుడ్స్ కానీ అలాగే స్నాక్స్ కానీ ఎన్నో రకాలు నేను తయారు చేసి చూపించడం జరుగుతుందండి. చూడండి పెసరట్లు ఎంత బాగున్నాయో. చెప్పాను కదండి పిండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. పెసరపప్పుని మనం నానబెట్టేసుకుని దాంట్లో ఒక గుప్పుడు బియ్యం వేసి నానబెట్టేసుకుని దాంట్లోకి క్యారెట్, 2 క్యారెట్లు, అలాగే పచ్చిమిర్చి, అల్లం చేర్చుకుని మిక్సీ ఆడుకుని మనకి ఇన్స్టెంట్ రాగి పిండి దొరుకుతుంది కదండి, అది ఒక 2 గరిటెలు వేసి కలిపేసి ఈ విధంగా పెసరట్లు వేసుకుంటే చూడండి ఎంత బాగా వచ్చినాయో. సూపర్ టేస్ట్ తోటి ఆహా ఏమి రుచి అంటాను కదండి. అమృతతుల్యమైన ఆహారం అంటే ఇదేనని ఎన్నో రకాలుగా మీకు చెప్తూ ఉంటానండి. దానికి చక్కగా సూట్ అవుతుంది ఈ బ్రేక్ఫాస్ట్. చక్కగా ప్రతి ఇల్లాలు కూడా ఎప్పుడూ కూడా బ్రేక్ఫాస్ట్ మానడం కూడా చేయకూడదండి, మానకూడదండి. అదేవిధంగా మనం మార్నింగ్ నుంచి మీకు ముందు వీడియోలో అన్నీ కూడా ప్రతి మహిళ కూడా చక్కగా ఆరోగ్య సూత్రాలు పాటిస్తే ఆ ఇల్లే ఆరోగ్య నిలయమైపోతుందని చెప్తున్నాను కదండి. ఈ విధంగా చక్కగా ఎప్పుడైనా సరే ఆరోగ్యకరమైన ఫుడ్సే చేసుకోవడానికి ప్రయత్నించండి.